Prime nine channel three million subscribers సాధించింది. దీంతో కడప జిల్లాలోని బద్వేల్లో సంబరాలు అంబరాన్నంటాయి. బద్వేలు నియోజకవర్గ TDP ఇన్ఛార్జ్ రితేష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే విజయమ్మలు కలిసి కేక్ కట్ చేసి ప్రైమ్ నైన్ యాజమాన్యానికి, సిబ్బందికి శుభాకాంక్షలు తెలిపారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ప్రైమ్ నైన్ ఛానల్ వారధిగా వ్యవహరిస్తోందని రితేష్ రెడ్డి అన్నారు. ఇదే స్ఫూర్తితో ప్రైమ్ నైన్ ఛానల్ ముందుకు సాగాలని ఆయన ఆకాంక్షించారు.
మిలియన్ వ్యూవర్స్కి వచ్చింది కాబట్టి వీళ్ళకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నా. వీళ్ళు ఎందుకంటే నేను గతంలోనే వీళ్ళది స్టార్ట్ అయినప్పుడు ఇది ఒక మంచి వారధిగా ప్రజలకి, యంత్రాంగానికి మరియు అందరికీ చూసే వాళ్ళందరికీ ఒక మంచి వారధిగా పనిచేయాలన్న, ఎక్కడైనా ఏదైనా న్యూస్ ఎటువంటి ఇబ్బంది లేకుండా నిష్పక్షపాతంగా పబ్లిక్కి కానీ ఎదిరించి ఎవరికైనా కరెక్ట్గా ఏది ఉన్నది అది తెలియజేయాలన్న. ఈరోజు మీరు త్రీ మిలియన్ వ్యూవర్స్ వచ్చినారు కాబట్టి అభినందనలు తెలుపుతున్నా.